కెమెరా సృష్టికర్త లూయిస్ డాగురే ఫోటోగ్రఫీలో నూతన శకానికి నాంది పలికారని భీమడోల్ సర్కిల్ ఫోటోగ్రాఫర్ సంక్షేమ సంఘ అధ్యక్షులు ద్రాక్షారపు శ్రీరామ్ అన్నారు. సోమవారం భీమడోలు సంత మార్కెట్ వద్దనున్న కలాం డాగురే వేదిక వద్ద భీమడోలు సర్కిల్ ఫోటోగ్రాఫర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ఫోటోగ్రఫీ పితామహులు లూయిస్ జాక్విన్ మండే డాగురే జయంతి వేడుకలను ఫోటోగ్రాఫర్స్ యూనియన్ నాయకులు ఘనంగా నిర్వహించారు. డాగురే విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి స్వీట్లు పంచారు. కార్యక్రమంలో భాగంగా జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పరమానందం master, Bhimadole high school incharge H M science teacher Ahmed, Polasanipalli గురుకులం ఉపాధ్యాయులు హేమలత, శ్యామలను దుస్సాలువలతో సత్కరించారు. కార్యక్రమంలో యూనియన్ అధ్యక్షులు ద్రాక్షారపు శ్రీరామ్, గౌరవ అధ్యక్షులు పిల్లి బ్రహ్మారావు, నాయకులు ఏవి రంగారావు, డి డేవిడ్, పుల్లాబొట్ల రామ్మూర్తి, ఏవి నాగరాజు, కృష్ణ, సురేష్, మధు పాల్గొన్నారు.
జోహార్ డాగురే గారు, జోహార్ డాగురే గారికి, జోహార్ డాగురే గారికి, జోహార్ డాగురే గారికి,
జోహార్ డాగురే గారికి.
ముగ్గురు దీనికి వేసేయండి. జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ అబ్దుల్ కలాం గారికి, జోహార్ అబ్దుల్ కలాం గారికి.
భీమడోలు సర్కిల్ ఫోటోగ్రాఫర్ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో మరి ఈరోజు ఫోటోగ్రాఫర్ సృష్టికర్త అయినటువంటి లూయిస్ డాగురే గారి రెండు వందల ముప్పై ఏడవ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించడం జరిగిందండి. మా యూనియన్ తరపున ప్రతి సంవత్సరం సైన్స్ టీచర్స్ ని ఆయన జ్ఞాపకంగా వారిని సత్కరించడం జరుగుతుంది. ఆ క్రమంలో ఏలూరు జిల్లా ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత పరమానంద పరమానంద మాస్టర్ గారిని, అలాగే భీమడోలు హై స్కూల్ సైన్స్ టీచర్ అయినటువంటి అహ్మద్ గారిని, రెసిడెన్సీ స్కూల్ టీచర్ అయినటువంటి హేమలత టీచర్ గారిని, రెసిడెన్సీ ఇన్ఛార్జ్ ప్రిన్సిపల్ మేడం గారిని కూడా సత్కరించుకోవడం జరిగిందండి. మా యూనియన్ తరఫున మా యూనియన్ సభ్యులు అందరం కలిసి మరి వారికి సాల్వా కప్పి మరి ఆయన వాళ్ళని గౌరవంగా సత్కరించడం జరిగింది.